అందరికీ నమస్కారం. ఆరోగ్యంగా ఉండటానికి 20 చిట్కాలు. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి కొత్త కొత్త టిప్స్ చెప్పడానికి వీలుగా ఉంటుంది. ఆరోగ్యం కోసం మీ దినచర్యను మార్చుకోండి. మీ దినచర్యలో చిన్న మరియు సులభమైన మార్పులు మిమ్మల్ని ఆరోగ్యంగా మరియు దీర్ఘాయువుగా మార్చగలవు. మీరు జీవితానికి కొన్ని విషయాలను స్వీకరించి కొన్ని విస్మయించబడిన వాటిని శాశ్వతంగా తీసివేయండి. దీనికోసం సాధారణ 20 పాయింట్ జీవితాన్ని స్వీకరించండి. ప్రతిరోజు ఉదయం సూర్యోదయానికి ముందే 5 గంటలకు నిద్రలేచి 2 లేదా 3 కిలోమీటర్లు నడకకు వెళ్ళాలి. సూర్యుడిని ఆరాధించటం ద్వారా రోజును ప్రారంభించండి. ఇది హృదయాన్ని మరియు మనస్సును రిఫ్రెష్ చేసే శక్తిని మేల్కొల్పుతుంది. ఎప్పుడూ శరీరాన్ని నిటారుగా ఉంచుకోవాలి. అంటే నిటారుగా కూర్చోవాలి, నిటారుగా నడవాలి, నిటారుగా నిలబడాలి. అంటే శరీరాన్ని ఎప్పుడూ ఫిట్గా ఉంచుకోవాలి. ఆహారం ద్వారానే ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నించండి. దీన్ని చేయడానికి ఉత్తమ మార్గం మీ ఆహారాన్ని ఎల్లప్పుడూ పూర్తిగా నమలడం. తద్వారా మీ జీర్ణక్రియ సజావుగా ఉంటుంది. ఇది ఎటువంటి సమస్యను సృష్టించదు. స్థూలకాయానికి ప్రధాన కారణం ఆయిల్ మరియు స్వీట్ ఫుడ్స్. దీంతో కొవ్వు పెరిగి శరీరంలో బద్ధకం, నీరసం ఏర్పడతాయి. పరిమిత పరిమాణంలో మాత్రమే ఈ పదార్థాలను తినండి. భారీ ఆహారం లేదా జీర్ణం కాని ఆహారాన్ని నివారించండి. మీరు ఇలా చేయవలసి వచ్చినప్పటికీ ఒకసారి ఉపవాసంతో సమతుల్యం చేసుకోండి. వాహనం పట్ల అనుబంధాన్ని తగ్గించుకుని, అంటే స్కూటర్లు, స్కూటీలు వాడకుండా దాని వినియోగాన్ని తగ్గించుకునే అలవాటును పెంపొందించుకోండి. వీలైనప్పుడల్లా తక్కువ దూరం నడవండి. ఇది మీ కండరాలకు వ్యాయామం చేస్తుంది. ఇది మిమ్మల్ని ఆరోగ్యంగా మరియు ఆకర్షణీయంగా ఉంచుతుంది మరియు పర్యావరణాన్ని రక్షించడంలో కూడా సహాయపడుతుంది.
ఆహారంలో గరిష్టంగా పండ్లు మరియు కూరగాయలను ఉపయోగించండి. వాటి నుంచి ముఖ్యమైన నూనె మూలకాయలను పొందండి. సహజ పదార్థాల నుండి మాత్రమే శరీరానికి అవసరమైన నూనె సరఫరాను పొందండి. మీ మనసులో సోమరితనాన్ని అనుమతించవద్దు. పనిని వెంటనే చేయాలని కోరికను కలిగి ఉండండి. ఇంటి పనులను మీరే చేయండి. ఈ పనులు చాలా వ్యాయామం యొక్క ఫలితాన్ని అందిస్తాయి. బిజీ అనేది ఒక వరం. ఇది దీర్ఘాయువును ఉచిత ఔషధం. మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోండి. మీ వ్యక్తిత్వానికి అనుగుణంగా దుస్తులు ధరించండి. కొన్ని గట్టి బట్టలు ధరించండి. ఇది మిమ్మల్ని చురుకైనదిగా ఉంచుతుంది. జీవితం అంటే నడక, చైతన్యమే జీవితం. దీన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. మీ జీవితంలో లక్ష్యాలు మరియు పని పట్ల అంకిత భావాన్ని కలిగి ఉండండి. ఇవండి ఈరోజు చిట్కాలు. Thanks for watching. Thank you.